హాయ్ అండి. ఈరోజైతే గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళొస్తే అక్కడ గుడిలో అయితే సోమవారికి వేసిన దండ అయితే ఒకటి ఇచ్చారండి. ఇంటికి రాగానే ముందు ఇంకా ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత ఇంకా సాయంత్రం టైంలో అనమాట ఇది వాకిలికి అయితే కట్టేస్తున్నానండి. ఇలా గుడికి వెళ్ళినప్పుడు దండిస్తే వాకిలికి కట్టుకుంటే చాలా మంచిది. ఇంట్లో ఉన్న ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండిద్ది. సోమవారికి వేసిన దండ కదా. ఇంకా ఉదయాన్నే వెళ్ళేసి వచ్చాను. ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇల్లంతా చిమ్మేశాను, గిన్నెలన్నీ కడిగేసుకున్నానండి. ఇంకా బట్టలు అయితే ఉంటే ఇలా మడతలు పెట్టేసుకుంటూ ఉంటాను. గురువారం, శుక్రవారం, శనివారం తప్పకుండా నాకు ఏ గుడికి కుదిరితే ఆ గుడికి అయితే వెళ్తూ ఉంటానండి. గురువారం తప్పకుండా బాబా గుడికి అయితే వెళ్తాను. ఇంకా అదైతే నాకు ఒక నా లైఫ్లో ఒక భాగం అయిపోయిందనమాట. తప్పకుండా మధ్యాహ్న హారతికి అయితే వెళ్తాను. ఇంకా మాకు దగ్గరలో రాములవారి గుడి, ఆంజనేయ స్వామి గుడి అన్నీ ఉంటాయండి. ఇంకా నాకు కుదిరినప్పుడల్లా తొందరగా పని అయిపోయిందంటే ఉదయాన్నే పని అంతా కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్ళి దండం పెట్టుకొని దర్శనం చేసుకొని అయితే వస్తూ ఉంటాను. ఇలా గుడికెళ్ళి ప్రశాంతంగా కొంచెం సేపు కూర్చొని వచ్చామంటే ఆ రోజంతా ప్రశాంతంగా గడిచిపోతుంది.